ఫుల్గానే ఉంటుంది.
వాళ్ళకి లాభమే, వీళ్ళకి లాభమే.
రిమాండ్ ప్రిజనర్ అల్లా లోపల అందులో ఉండవలసిన వాడు అందరూ వాళ్ళే డబ్బు కట్టుకోవాలి. గవర్నమెంట్ కూడా అప్పుడు బెయిల్ అసలు వాడు బెయిల్ని ఎప్పుడూ అప్పు వచ్చేస్తూనే ఉంటుంది, ఎందుకంటే రోజు డబ్బు కడుతున్నాడు కదా. బెయిల్ ఇచ్చి బయటికి పోతే మళ్ళీ డబ్బులు రావు. ఆలోచించండి, ప్రభుత్వం వారు చిన్న విషయం కాదు. కంఫర్టబుల్ జైలు, నేను ఊరికే ఫైవ్ స్టార్ స్టార్ అని చెప్పాను కానీ కంఫర్టబుల్గా ఉంటుంది జైలు. ఏసీ రూమ్ అయితే ఎంత కట్టాలి, టీవీ గీవీ అన్నిటితో కావాలంటే ఎంత కట్టాలి అని రూమ్ పెట్టి ఓన్లీ ఫర్ రిమాండ్ ప్రిజనర్స్, ఎందుకంటే they are not convicted కట్టచ్చు.
సార్ ఇప్పుడు ఈ సోము వీర్రాజు గారు సంవాదం చేయడంతో వివాదం కాకుండా సంవాదం, అది ఆయన వస్తానన్నారు మీ దగ్గరికి.
అదో
అక్టోబర్ రెండు దాటిపోయింది.
సోము వీర్రాజు గారిని అడగాలి మీరు, ఎందుకంటే ఆయనే నన్ను ఛాలెంజ్ చేసింది.
నవంబర్ మీ దగ్గరికి వచ్చి ముందు మాట్లాడతారు,
నా దగ్గరికి వచ్చి మాట్లాడతాడా
ముందు మాట్లాడి చర్చ తర్వాత డేట్ వచ్చారు ఈ మధ్య.
ఎప్పుడైనా సరే. ఇప్పుడు ఇది ఒక ఇది ఒక చర్చే కాదు అసలు, ఒక బుక్కు. ఆ బుక్కు ఏమన్నా ఇప్పుడు మోడీ గారు చెప్పినట్టు ఈ బుక్కు గోల్వాల్కర్ రాసింది కాదు, ఇది ఇది అరుణ్ కుమార్ రాశాడు అన్నారనుకో, అప్పుడు నేనేం చేయలేను. ఎందుకంటే అది ప్రింట్ అయింది కూడా పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ప్రింట్ అయిన బుక్కు అలాగే ఉంది అది. పాంచజన్యం, బంచ్ ఆఫ్ థాట్స్, ఈ రెండు ఇది చెప్పడం మర్చిపోయాను. ఇప్పుడే ఐవీఆర్ కృష్ణారావు గారు ఫోన్ చేశారు. ఐవీఆర్ కృష్ణారావు అందరికీ గుర్తున్నాడు కదా, ఆయన బీజేపీ లీడరే, ఆయన ఐఏఎస్ ఆఫీసర్, చాలా తెలివైన వాడు, నాకు బాగా క్లోజు. ఆయన అడిగాడు, ఏంటి బంచ్ ఆఫ్ థాట్స్ గొడవ ఏంటని అడిగాడు. ఇప్పుడు సోమవీర్రాజు ఛాలెంజ్ చేసినప్పుడు బంచ్ ఆఫ్ థాట్స్, పాంచజన్యం రెండు కూడా నేను ఆయనకు పంపించాను. ఆయన చదివి యాజ్ ఏ బీజేపీ మ్యాన్ ఆయన ఏమన్నాడంటే, సోము వీర్రాజు కనుక రాకపోతే వెనకడిగేస్తే నేను వస్తాను అన్నాడు. చాలా సంతోషం అండి, మాకు కావాల్సింది అది. నేను చదివాను బుక్కులు రెండును, గోల్వాల్కర్ రాసింది అమల్లోకి తేవాల్సిందే, నేను దాన్ని సపోర్ట్ చేస్తూ వస్తాను అన్నాడు. చాలా సంతోషం. సోము వీర్రాజు నేను పొలిటీషియన్స్, మేమిద్దరం కూర్చున్నాం అనుకోండి పొలిటికల్గా ఉంటుంది, మీతో కూర్చున్నాం అనుకోండి అది ఇంకొక లైన్లో పోతుంది. కాబట్టి సోము వీర్రాజుతో కూర్చున్నప్పటికీ మీతో మాత్రం నేను ఖచ్చితంగా కూర్చుంటాను. నాకు కూడా కొంచెం జ్ఞానం పెరగాలి కదా, నేను అజ్ఞానంలో ఏడుస్తున్నాను. ముస్లిమ్స్ కానీ క్రైస్తవులు కానీ సోషలిస్టులు కానీ ఈ దేశానికి శత్రువులు, వాళ్ళే అంతర్గత శత్రువులు, వాళ్ళని నిర్మూలించే వరకు ఈ దేశం బాగుపడదు అని ఏదైతే గోల్వాల్కర్ గారు రాశారో దాన్ని ఎలా సపోర్ట్ చేస్తారో చేయండి మీరు. రా నేను సపోర్ట్ చేస్తాను అన్నాడు ఆయన. ఈ కింద అయిపోతే సోము వీర్రాజుది ఇంక చూద్దాం కొన్నాళ్ళు, ఎందుకంటే పొలిటికల్గా కొన్ని రిజర్వేషన్స్ ఉంటాయి, ఎందుకు వచ్చింది అదా తలనొప్పి అనుకుంటే సోము వీర్రాజు ఇంక రాలేదనుకో, పెద్ద సోము వీర్రాజు ఎప్పుడు బీజేపీ వాడే, నాకు అతని మీద ఎప్పుడూ ఏమి కోపం ఏం లేదు, ఎందుకో అనేసాడు ఆ వేళ ఆర్ఎస్ఎస్ ఏమన్నా అంటే కమాన్ సుబ్రహ్మణ్య మైదానంలో పెడదామని. సుబ్రహ్మణ్య మైదానంలో మీటింగ్ పెట్టి కూడా చాలా కాలం అయింది కాబట్టి సోము వీర్రాజు గారు అరేంజ్ చేస్తే నాకు ఆనందమే. మళ్ళీ ఒకసారి సుబ్రహ్మణ్య మైదానం వేదిక ఎక్కచ్చు, లేదు ఇక్కడికి వచ్చి కూర్చుంటే ఇక్కడ మనమే మాట్లాడుకోవచ్చు.
జనంలో వెయిటింగ్ ఏమండి, ఇవాళ నవంబర్ ఒకటి ఆంధ్రప్రదేశ్ అవతరణ దినోత్సవం కాబట్టి ఒకటి మాట, చెరపకరా చెడు అన్నది మీరు ఒప్పుకుంటారా? తెలంగాణ వాళ్ళు కూడా మనతో పాటు చెడిపోయారు.
మీకు ఇది ఇది ముందు నుంచి చెప్తుందేనండి. చెరపకరా చెడేవారు వాళ్ళేం చెరపలే, ఇది అలాగా అరవై డెబ్బై ఏళ్ళ నుంచి నడుచుకుంటూ వచ్చిందే, నడుచుకుంటూ వచ్చింది. ఇది అల్టిమేట్గా ఎప్పుడైతే నీకు ఇమోషన్స్లో ఉన్నప్పుడు కనుక మన ప్రాపర్టీ డివిజన్ జరిగిందో అప్పుడు ఇరుపక్షాలు నష్టపోతారు. మన ఫ్యామిలీస్లోనే ఒకసారి చూసుకోండి, ఇక్కడ ఎవరన్నా బిజినెస్ ఫ్యామిలీస్ ఉంటే తెలుస్తాయి. చిన్న చిన్న ఫ్యామిలీస్లో కూడా ఒక్క ఇల్లు ఉంది, ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఇద్దరికి ఇమోషన్లో వచ్చి దెబ్బలాడుకుని విడిపోయారా ఇద్దరు నాశనం అయిపోతారు. నా కళ్ళారా చూశాను నేను ఎన్నో కుటుంబాలు. అలా కాకుండా అన్నదమ్ముల్లా కూర్చుని ఇది నువ్వు తీసుకోరా, ఇది నువ్వు తీసుకోరా, నీకు ఎంత ఎసెప్ట్ ఉంది కదా, నీ ఉద్యోగం బాగుంది, నా ఉద్యోగం వీక్ అని మాట్లాడుకున్న వాళ్ళు ఇద్దరు ప్రాస్పర్ అయ్యారు, ఇద్దరు రిలేషన్లు దెబ్బతినలేదు.
మా అంబానీ దగ్గర ఒకడే చెడిపోయాడు, అంబానీ దగ్గర ఒకడే చెడిపోయాడు.
అంబానీ వాళ్ళది ఈ గొడవ కాదు, అంబానీకి సంబంధించిన గొడవ అంతా కూడా నేను అనిల్ అంబానీ మా కమిటీ ముందు వచ్చి మాట్లాడాడు వెళ్ళాడు. అనిల్ అంబానీ ముఖేష్ అంబానీ గొడవలన్నిటికీ కూడా కారణం, ప్రధానమైన కారణం ప్రభుత్వ విధానాలు. ఆ లెవెల్ ఆఫ్ హౌస్లన్నీ కూడా చేసేది ప్రభుత్వ విధానాల మీద ఆధారపడే ఉంటాయి. ఇప్పుడు రామోజీరావు గారిది ఉంది, ప్రభుత్వ విధానాల వల్లే రామోజీరావు ఆ వ్యాపారం చేయగలిగాడు. ప్రభుత్వం అనేది ఎన్నాళ్ళు సపోర్ట్ చేస్తే అన్నాళ్ళు నడుస్తుంది. జగన్మోహన్ రెడ్డి వచ్చాడు, అటాక్ స్టార్ట్ చేశాడు. లేకపోతే జగన్మోహన్ రెడ్డి ఎలక్షన్ ముందు ఈనాడులో ఒక ఎడిటోరియల్ ఫ్రంట్ పేజీలో రాశారు, జగన్ వీడిని ఓడించండి అని. డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి పేరు రాసి ఈ ఉన్మాదిని ఓడిస్తే కానీ రాష్ట్రం బాగుపడదు అని చెప్పి ఒక బాక్స్. ఏ ఎప్పుడైనా ఈనాడు చరిత్రలో అలా రాశారా? ఒక మనిషిని ఓడించండి అని రాశాం. మీకు పంతొమ్మిది వందల ఎనభై మూడులో కూడా ఆయన తెలుగుదేశం గేయండి అని అర్థం వచ్చేలా రాశాడు. కానీ డైరెక్ట్గా జగన్, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అనేవాడు మళ్ళీ కనుక నెగ్గుంటే రామోజీరావు గారి సామ్రాజ్యం పతనం అయిపోను. ఎందుకంటే చిట్ ఫండ్ కంపెనీ కూడా వాళ్ళు నడుపుతున్నది మొత్తం ఎగెనిస్ట్ the existing loss. వాళ్ళు కన్ఫ్యూస్ అయిపోయారు, ఈ లా మాకు అప్లై అవ్వండి అని. నా దగ్గర వీడియో రికార్డు ఉంది, ఆవిడ కూర్చుని గంటన్నర సేపు రికార్డ్ చేశారు. ఆ వీడియో రికార్డ్ కూడా తీసుకున్నాను నేను రైట్ ఇన్ఫర్మేషన్ కింద.
సార్, మీరు ఇన్నిసార్లు చెప్పిన ప్రాపర్టీ డివిజన్ ఎందుకు సార్ జరగలేదు? ఆంధ్ర తెలంగాణ ప్రాపర్టీ డివిజన్ కూడా జరగలేదు.
ప్రాపర్టీ డివిజనే జరగదు చెప్తున్నాడు కదా. అడిగేవాడు ఎవడండి? మన ఆస్తులన్నీ అక్కడ ఉంటేను. మనం అక్కడి నుంచి ఇక్కడికి రాలేదు ఇప్పటికీ, ముఖ్యమంత్రి గారు రాలేదు, నువ్వు రాలేదు అప్పటికి. చెప్పాను ముందే, ముఖ్యమంత్రి గారి ఆస్తులు అక్కడే ఉన్నాయి, హెడ్ ఆఫీసులు అక్కడే ఉన్నాయి, ప్రతిపక్ష నాయకుడు హెడ్ ఆఫీసులు అక్కడే ఉన్నాయి. ప్రతిపక్ష నాయకుడు ఏమనంటే అసెంబ్లీకి వెళ్ళకపోవడం ఏంటి? అసలు ఎక్కడైనా విన్నామా మనం? అసెంబ్లీకి వెళ్ళకపోవడం ఏంటండి బాబు?
అరే వెళ్ళదా అసెంబ్లీకి, అసెంబ్లీకి వెళ్ళకపోతే ఎందుకు గెలిచినట్టు? ఎందుకు అసలు రాజ్యాంగం మొత్తం దీని నాకు అసలు అర్థం అవ్వట్లేదు. ఏదో మధ్యలో అలిగి మానేయడం, వాకౌట్ చేయడం ఇలాంటివి అన్నాం కానీ నాకు ప్రతిపక్ష హోదా ఇస్తే ఏంటి, ప్రతిపక్ష హోదా ఇస్తే ఏంటిట, ఏం జరుగుతుంది? Chandrababu naidu ప్రతిపక్ష హోదాలోనే ఉన్నాడు. అక్కడ ఏం చేశాడు? ప్రతిపక్ష హోదా ఉండడం వల్ల ఏమైనా జరిగిందా? హోదా అంటే నీ నీ బాధ్యత నువ్వు నెరవేర్చాలి అంతే. హోదా అంటే ఓ పిఏ ఇస్తారో, కారు ఇస్తారేమో, ఆఫీస్ ఇస్తారేమో. క్యాబినెట్ హోదా అంటే ఎక్కడికైనా వెళ్ళి కలెక్టర్ని పిలవచ్చు. మినిస్టర్లు పిలిస్తేనే కలెక్టర్లు రారు.
గూగుల్ వచ్చింది, గూగుల్ వచ్చింది కానీ హెరిటేజ్ రావట్లేదు.
అపోజిషన్ పిలిస్తే వస్తారా?
గూగుల్ వచ్చింది కానీ హెరిటేజ్ రావట్లేదు.
ఇవన్నీ ఇప్పుడు గూగుల్ వాళ్ళకి అక్కడ అది ఇక్కడ పెడితేనే కరెక్ట్ అనుకుంటే వాళ్ళు వస్తారు. వీళ్ళు మా స్టేట్కి రావడానికి వీళ్ళు లేదన్నా వస్తారు. ఇక్కడ పెడితే ఇక్కడ కాదయా మీరు అన్నంతకాలం మనం ఎప్పుడు ఇప్పుడు ఇసుక తిప్పలు మొత్తం ఇచ్చేస్తున్నాం, బ్రహ్మాండం ఫైవ్ స్టార్ హోటల్ కట్టుకోండి, కావాలంటే మేము ఫార్టీ పర్సెంట్ వాటా కూడా ఇస్తామని చెప్పి గవర్నమెంట్ ప్రకటించమని ఎవడైనా వస్తాడా? ఇసుక తిప్పల మీద ఏంటంటే బాబు అని అది పని చేయదు. వ్యాపారం చేసుకునేవాడు వ్యాపారం చేసే ప్లేస్కి వస్తాడు, ఎక్కడ సక్సెస్ ఉందో అక్కడికి వస్తాడు. ఎందుకో మరి వీళ్ళు సరే అది నడుస్తుంది చాలా కాలం. నాకు అసలు ఒకటి అర్థమవుతుంది, అసలు ఈ వ్యాపార వ్యాపారాల్ని ఇన్వైట్ చేయటాలు, వ్యాపారాలు చేయటం గవర్నమెంట్ ఉన్నది అందుకు కాదు. గవర్నమెంట్ ఉన్నది మన ఆదాయం ఎంత, ఖర్చు ఎంత, దేని మీద ఖర్చు పెట్టాలి, ఏది వ్యవహారం. అన్నిటికన్నా మనకి డైరెక్ట్ ప్రిన్సిపల్స్లో ఏమి ఇచ్చాడంటే దరిద్రుల్ని ధనికుల్ని వాళ్ళిద్దరి మధ్య అంతరాన్ని తొలగించడం. అలాగా మన గోల్ అది ఉండాలి.
ప్రపంచ దేశాలన్నీ వద్దన్నాయి, ఎందుకంటే చాలా దేశాలు వద్దన్నాయి గూగుల్.
ఏమో నాకు అంత అందులో టెక్నికల్ నాలెడ్జ్ నాకు అంత తెలీదు. మామూలుగా ఏవో దేశాలు కొన్ని వద్దన్నా అవి ఇవి అని చదివాను ఎక్కడో. సరే, అది Chandrababu naidu గారికి ఫేవరెట్ ఏంటంటే ఇండస్ట్రీస్ని ఆహ్వానించేటువంటి ప్రక్రియ, తుఫాన్లు వచ్చినప్పుడు ఈ రెండింటిలో Chandrababu naidu గారికి చాలా ఎక్స్పర్టైజ్ ఉంది. నిజంగా కూడా వెళ్తాడు ఆయన. వెళ్ళడం కూడా వంది మాదలు వ్యవహారం, కెమెరాలు వ్యవహారం. ఇప్పుడు ఆయన చూడు, కేదార్ మామూలుగా మైనస్ ఫైవ్ డిగ్రీస్ చలిలో గజ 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 వణికిపోతుంటే మానవ మాత్రుడు ప్రవేశించడానికి భయపడి చచ్చే చోట ఒక్కడు వెళ్ళి మోడీ అలా నమస్కారం పెట్టి పావు గంట సేపు ఉన్నాడు అని మొత్తం అన్నింటిలో వీడియోలు వీడియోలు వచ్చాయి. వీడియో ఎవడు తీశాడు, ఫోటోలు ఎవడు తీశాడు, ఎలా అంటే ఎందుకంటే మనం నమ్మాలనిపించినప్పుడు నమ్మేస్తాం. ఒక్కడు అలా నిలబడున్నాడు ఇంతసేపు. కేదార్నాథ్ చరిత్రలోనే అలా జరగలేదు.
అంత పబ్లిసిటీ ఎక్కడ వస్తుందండి ఎలక్షన్ టైంలో?
అంతే, నీకు publicity is a part part of the game. కానీ ఇప్పుడు ఏమైపోయిందంటే పబ్లిసిటీయే గేమ్ అయిపోయింది. ఈయన జగన్మోహన్ రెడ్డి అన్నవాడు అసెంబ్లీకి వెళ్ళకపోవడం ఏంటండి బాబు, అసెంబ్లీకి వెంటనే వెళ్ళాలి. నేను జగన్మోహన్ రెడ్డి గారికి కూడా నమస్కారం. ముందు మీ పదకొండు మంది నెక్స్ట్ సెషన్లో వెళ్ళి కూర్చోండి, వాళ్ళు తిడతారు తినండి, అదే ఓట్లు. Chandrababu naidu కి ఎందుకు వచ్చాయి నోట్లు? పవన్ కళ్యాణ్ అసలు Chandrababu naidu ఎందుకు కలిశాడు?
తిట్టలేండి, ఏమైంది?
మరి ప్రతిపక్ష హోదా అడుగుతున్నారు జగన్.
అదే ఆ హోదా లేదు, ఇలా దానికి వాల్యూ లేదు. అయితే ముందు మనకు తెలుసా ప్రతిపక్ష హోదా అని ఒకటి ఉండేదని. ఎవడు పట్టించుకుంటాడు ప్రతిపక్ష హోదా? హోదా ఇస్తే కానీ నాకు టైం ఎవరండి? టైం ఇవ్వకపోతే జనం చూస్తారు, ఓహో జగన్మోహన్ రెడ్డి వచ్చి వెళ్ళేటప్పటికి టైం ఇవ్వట్లేదురా, ఇతను నోరు ఎత్తే వాళ్ళు భయపడి వస్తున్నారు అనుకుంటారు జనం.
అంటే గవర్నమెంట్ ఇవ్వాలంటున్నారు ప్రజలు.
అసలు నువ్వు లోపలికి వెళ్ళడానికే వెళ్ళాలంటే
సార్ ఎందుకు వెళ్ళట్లేదంటారు?
సార్
అంటే గవర్నమెంట్ ఇవ్వాలంటున్నారు సార్, ప్రజలు ఇవ్వాలా గవర్నమెంట్ ఇవ్వాలా?
నేను ఆ లెవెల్ పొలిటీషియన్ కాదు, మాదంతా ఓల్డ్ స్కూలు.
ప్రతిపక్ష హోదా ఎవరు ఇవ్వాలి సార్?
ఎందుకు వెళ్ళలేదు అన్నదానికి నేనేం చెప్పను.
కుమార్ గారు, ఇప్పుడు ప్రభుత్వం పనితీరు ఎట్లా ఉంది? ఈ పదహారు నెలలు గడిచింది దీంట్లో మీరు ఎలా భావిస్తారు?
ఏం లేదండి, Chandrababu naidu గారి ప్రభుత్వం మీద కామెంట్ చేయవలసిన అవసరం లేదు. ఎందుకంటే ఈయన కొత్త కాదు, ఈయన చాలా కాలం సీఎంగా చేశాడు, ఈయన మన అందరికీ బాగా తెలుసు. అదే పద్ధతిలో పోతాం తప్ప ఏమీ తేడా ఏం లేదు, అదే పద్ధతిలో పోతుంది. ఈయనకున్న ఇప్పుడు పెద్ద అసెట్ ఏంటంటే పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ అన్న మనిషికి ఎప్పుడైతే జ్ఞానోదయం అవుతుందో అప్పుడు రాష్ట్రానికి మంచి జరుగుతుంది అవుతుందని నేను ఆశిస్తున్నాను ఖచ్చితంగా.
అంటే మేము పదిహేను ఏళ్ళు కలిసి ఉంటామని ఆయన చెప్తున్నారు కదండి, ఎలాంటి గొడవలు
అంటే జ్ఞానోదయం అంటే బయటకు వచ్చే Chandrababu ను పడగొట్టేసి ఇదే వెన్నుపోటు వ్యవహారం చెప్పట్లేదు.
అంటే ఇప్పుడు ఇంకా జ్ఞానం.
జ్ఞానం ఒక మాట అన్నాడు పవన్ కళ్యాణ్, మర్చిపోకండి, మీరు అందరూ మర్చిపోయారు, నేను మాత్రం గుర్తుపెట్టుకునే ఉన్నాను. అది ఆ మాట ఎవడి నోట్లోంచి రాదు. ఇద్దరు కలిసి ఎలక్షన్కి వెళ్ళారు, గుర్తొచ్చిందా? ఇద్దరు కలిసి ఎలక్షన్ నెగ్గారు. జగన్మోహన్ రెడ్డి అన్నవాడు ఎంత అయిపోయాడు, పదకొండు సీట్లు అయిపోయాయి, ఇద్దరు నెగ్గారు. నెగ్గి ఇది ఈయనకు ఉప ముఖ్యమంత్రి ఇచ్చారు, ఉప ముఖ్యమంత్రితో వెళ్తూ రెండు మంత్రులు ఇచ్చారు. అన్నీ కలిసి కరెక్ట్గా నడుస్తున్న టైంలో పవన్ కళ్యాణ్ ఒక మాట అన్నాడు. నాకు అందుకే పవన్ కళ్యాణ్ అంటే ఇష్టం.